హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Jbtv. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి టాపిక్ తోటి మేము ముందుకు వచ్చాను. మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీరు కనుక గంట సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ రోజుల్లో చాలామంది అధిక బరువు సమస్యతో చాలా బాధపడుతున్నారు. కొంతమందికి జెనెటికల్గా ఆ ప్రాబ్లం ఉంటుంది, కొంతమంది ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవడము, వ్యాయామం లేకపోవడం, తర్వాత బాడీలో హార్మోన్స్ ప్రాబ్లం వల్ల అధిక బరువు అనేది పెరుగుతూ ఉంటారు. థైరాయిడ్ సమస్య వల్ల కూడా చాలామంది బరువు పెరుగుతూ ఉంటారు. ఈ అధిక బరువు అనేది చాలా రకాలైనటువంటి సమస్యలకు దారితీస్తుంది. హార్ట్ అటాకు, తర్వాత బీపీ, షుగర్ రావడానికి, తర్వాత మోకాళ్ళ నొప్పులు, కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడానికి ఈ అధిక బరువు అనే సమస్య చాలా బాగా బాధ పెడుతుంది. దాన్ని తగ్గించుకోవడం కోసం మనకు ఆయుర్వేదంలో చాలా చక్కటి రెమెడీస్ ఉన్నాయండి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కరక్కాయ చూర్ణము. ఈ కరక్కాయ చూర్ణం అనేది మన అధిక బరువును తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామంది వాకింగ్ చేస్తారు, కొన్ని రోజులు చేసేసి మానేస్తారు, జిమ్ చేస్తారు, అయినా తగ్గరు. తర్వాత వెయిట్ లాస్ కోసము ఫుడ్ కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ చేసినప్పుడు కూడా వాళ్ళు అసలు వెయిట్ లాస్ అనేదే ఉండదండి. ఈ అధిక బరువు వల్ల తొందరగా కూడా షుగర్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది, తర్వాత హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది, బీపీ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది, థైరాయిడ్ రావడానికి కూడా ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి మనము రెగ్యులర్గా మన డైట్లో కొన్ని చేంజ్ చేసుకుంటూ, వ్యాయామం చేసుకుంటూ, దాంతోపాటు ఈ కరక్కాయ చూర్ణాన్ని మన ఆహారంలో భాగం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది చాలా తొందరగా కనిపిస్తుంది. ఈ వెయిట్ లాస్ కోసము ఈ కరక్కాయ చూర్ణాన్ని ఏ విధంగా తాగాలి అని అంటే, కొంచెం మరిగేటువంటి నీళ్ళలో, ఒక గిన్నెలో మరిగేటువంటి నీళ్ళలో ఒక పొడి కరక్కాయ, ఒక స్పూన్ కరక్కాయ పొడి వేసుకొని దాన్ని మరిగించుకొని ఆ కషాయాన్ని మీరు తీసుకోవాలండి. ఇలా రెగ్యులర్గా కనుక తీసుకున్నట్లయితే మీ పొట్ట చుట్టూ ఉన్నటువంటి కొవ్వు తగ్గిపోతుంది, బాడీలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ అంతా కూడా తగ్గడానికి ఈ కరక్కాయ చూర్ణం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది అన్ని ఆయుర్వేదం షాప్స్లలో ఉంటుంది. ఇది వచ్చేసి అమృతం నుంచి తీసుకున్నాము. ఇది వచ్చేసి మనకి ఎయిటీ రూపీస్ మాత్రమే పడుతుంది. అన్ని ఆయుర్వేదం షాప్స్లలో మీరు వేరే బ్రాండ్ ఏదైనా తీసుకోవచ్చు, లేదంటే కరక్కాయలు తీసుకొని కూడా మనకి కిరాణా షాప్స్లో దొరుకుతాయి. కరక్కాయని తీసుకొని కూడా మనము పొడి చేసుకొని వాడుకోవచ్చు. దీన్ని కనుక రెగ్యులర్గా యూస్ చేసినట్లయితే ఖచ్చితంగా మీరు అధిక బరువు సమస్య నుండి ఈజీగా బయటపడవచ్చు. Thank.